నమస్తే అన్న.
బాగుండదని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అన్న నమస్తే అన్న. అన్న ఫిష్ వెంకట్ అన్న లేరు కదా! సో ఆయనతో మీరు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. సో మీ బ్రదర్ బి అంటున్నారు. సో ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు?
బ్రదరు, ఫ్యామిలీ మెంబరు, మా గురువు. మేము ఇండస్ట్రీకి పోరు కారణము ఒక సిఆర్ అన్న, నర్సింగ్ యాదవ్, మా ఫిష్ వెంకట్ అన్న. వాళ్ళు తొడగొట్టు చిన్న డైలాగ్ నుంచి ఎందు భయ్ ఎందు అలాంటి గొంతుతోని మేము ఏదైనా సినిమాలో డైలాగ్ కొడితే మాకు కూడా 10 అవకాశాలు వస్తుంది. ఒక 500 రూపాయలు తీసుకున్న వాళ్ళు మేము 15,000 తీసుకున్నాం అంటే ఇలాంటి ఆర్టిస్టులను చూస్తే మేము అలాంటి క్యారెక్టర్లు ఇన్స్టిట్యూట్ పోలేదు, ఏ యాక్టింగ్ క్లాస్ నేర్చుకోలేదు. ఇలాంటి ఆర్టిస్టులు చూసుకొని మేము ముందుకు ఎదిగినాము అని నేను మా ఫ్యామిలీ మెంబర్ కన్నా ఎక్కువ అనుకుంటాం.
సో అన్న ఇప్పుడు చాలా సినిమాలు చేశారు కదా! సో ఇప్పుడు చాలా పెద్ద పెద్ద హీరోలతో చేశారు. ఒక్క హీరో గినంగా ఇప్పుడు చూసేదానికి రాకపోవడం, అన్నకి హెల్ప్ చేయకపోవడం, దాని మీద మీ అభిప్రాయం ఏంటన్న?
అంటే యాక్చువల్ అట్లా అనుకోలేము. మా అన్న ఇలా ఒక వారం రోజులే 15 రోజులలో హాస్పిటల్ కాదు, ఒక 1 ఇయర్ నుంచి బాగాలేడు. ఒక్కొక్క హీరో గారు, ఒక్కొక్క డైరెక్టర్ ప్రతి ఒక్కరికి మాట్లాడుతున్నారు, స్పందిస్తున్నారు. వాళ్ళు అన్ని హీరోలు అనలేము, ఎందుకంటే వాళ్ళున్న బిజీలా ఈరోజు రాలేకపోయినవచ్చు. ప్రతి ఒక్క హీరో బిజీగా ఉంటారు. కానీ మేము మా గబ్బర్ సింగ్ బ్యాచ్, మా ఫిష్ వెంకట్ అన్న వాళ్ళ వైఫ్ని తీసుకొని, వాళ్ళ పాపని తీసుకొని 100% ప్రతి ఒక్క హీరో దగ్గరికి వెళ్ళి మేము పోయి హెల్ప్ అడుగుతాము అని మా ఫిష్ వెంకట్ అన్న ఫ్యామిలీకి మేము భరోసా ఇస్తాం.
అన్న ఇప్పుడు చూసుకుంటే విశ్వక్సేన్ లాంటి హీరోలు కొంతమంది చిన్న హీరోలు సపోర్ట్ చేస్తారు. అందుకే పెద్ద హీరోలు కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కూడా ముందుకు రాకపోవడం ఎలా అనిపిస్తుంది అన్న?
అన్న అది తన బాధ అనిపిస్తుంది అన్న. లేదా ప్రతి ఒక్క హీరో చేయాలి, ప్రతి ఒక్కరు ఇవ్వాలని అది లేదు. వాళ్ళు ఏంటంటే సినిమాలు యాక్ట్ చేశారంటే వాళ్ళ మట్టుకు ఇవ్వాలని మేము అదే మేము ట్రై చేయలేదు. ఎందుకంటే గట్టిగా మేము హీరోలు ఇంటికి పోలేదు, హీరోలు మేము పోయి ఫోన్లో ప్రతి ఒక్క హీరోతో మాట్లాడలేదు. మీ న్యూస్ ఛానల్ వాళ్ళకి ఎరికైంది, వాళ్ళ మనసులో ఏమనుకో తెలియదు. ప్రజెంట్ ఫిష్ వెంకట్ అన్న ఇప్పటికి 1 ఇయర్ నుంచి బాగాలేడు కదా, బయటకు వస్తారని వాళ్ళు కూడా అనుకోను, ఇట్లా కోల్పోతారని అనుకోలేదు. సపోజ్ రాని పరిస్థితి ఉన్నాడు, కోల్పోయిండు. అలా ఫ్యామిలీగానే హెల్ప్ చేయాలని మా గబ్బర్ సింగ్ టీము ప్రతి ఒక్క హీరో దగ్గరికి వెళ్ళారు.
ఎందుకంటే అన్న ఒక సినిమాకి 100-200 కోట్లు పెట్టి తీస్తున్నారు. అలాంటిది ఒక చిన్న హెల్పే కదా ప్రతి ఒక్కరు చేస్తే, అది చేస్తే బాగుండేది కదా.
బాగుండేది. ఇచ్చేటోళ్ళు ఉన్నారు, చేసేటోళ్ళు ఉన్నారు. పొలిటికల్ లీడర్ కూడా మాకు నమ్మకం ఇచ్చారు. అట్లా హనుమంత్ అన్న వచ్చి 1 లక్ష రూపాయలు ఇచ్చిండు, సిఆర్ అన్న గారు మినిస్టర్ గారు వచ్చి 1 లక్ష రూపాయలు ఇచ్చిండు, యూట్యూబ్ ఛానల్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు, ఈశ్వర్ సింగ్ 2 lakhs పంపించిండు, ఒక చిన్న సినిమా హీరో 2 lakhs పంపించారు. అంటే 8 నుండి 9 lakhs దాకా అయినాయి. అది అయినాక 2 హాస్పిటల్ సరైంది, అది సెట్ అయినాయి. ప్లస్ మనిషి మాకు ఇంటికి రాలేకపోయిండు. యాక్చువల్ కిడ్నీ చేంజ్ చేస్తే అప్పుడు ఇట్లా బాడీ సహకరిస్తే ఇట్లా కిడ్నీ ఇట్లా అప్పుడు ఇట్లా మీ మీడియా ఛానల్ వచ్చి మాట్లాడి మా సార్కి, మా ఫిష్ వెంకట్ అన్నకు మీరు గట్టిగా మా ఇంట్లో హెల్ప్ పడితే 100% వస్తుండే.
మేము కూడా క్యూఆర్ కోడ్లు పెట్టామన్న, క్యూఆర్ కోడ్లు పెట్టి వాళ్ళ పర్సనల్ ఫొటోస్ అవి పెట్టాం.
Thank you, thank you, thank you.
అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 2 lakhs ఇచ్చానన్నారు కదా, ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్నారు, రిక్వెస్ట్ చేసే ఛాన్స్ ఉందా ఇప్పుడు?
Pawan Kalyan sir 2 lakhs ఖర్చు మందం ఇచ్చాడు ఆయన. నా ఫిష్ వెంకట్ అన్నకు తెలియకుండా వేసిండు అకౌంట్లో. ఫిష్ వెంకట్ అన్న 2 lakhs ఇస్తాడని చెప్పి లాస్ట్ 2 రెండే ఇస్తాం పవన్ కళ్యాణ్ చెప్పలేదు.
అర్జున్, హీరో అర్జున్ గారు కూడా ఇచ్చారు. హీరో అర్జున్ కూడా తెలియకుండా పంపించారు.
అది అలా కొంతమంది హీరోలనైనా ఇండస్ట్రీలోనైనా ఎవరు ఏమనలేము, అందరిగా చేశారు. ఫిష్ వెంకట్ అన్న ఖర్చుల మట్టుకు ఇచ్చిండు. ఇప్పుడు మేము అలా ఫ్యామిలీని తీసుకుపోయి అలా పవన్ కళ్యాణ్ సార్ దగ్గరికి వెళ్ళి మాకు కంపల్సరీ హెల్ప్ చేయమని అడుగుతాం మెగా ఫ్యామిలీలు అందరినీ. దానికోసము వాళ్ళ మమ్మీ కూడా బాగాలేదు, అంజలి దేవి అమ్మ కూడా 100 ఏళ్ళు బతకాలి, మంచిగా ఉండాలి. మేమైతే ఆమె ఏంటంటే మా హౌస్ కూడా ఆమె పోసుకొని 100 ఏళ్ళు బతకాలని కోరుకుంటాము. ఆ మెగా ఫ్యామిలీలే ప్రతి ఒక్కరు ఇట్లాంటి కారణంగా ప్రతి ఒక్కరు ముందుకుంటారు వాళ్ళు. దాంట్లో అందరు హీరోలు కూడా ఉండాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం.
అన్న.